బతుకమ్మ పండుగకు చీర కొనుక్కున్నావా? ఏడ కొనుక్కోను మునిగిన్నే, ఆ ఎమ్లాడ పోయే చీర తెచ్చుకున్నావంటే పనే తీరతలేదు. నువ్వు కొనుక్కున్నావా మరే? ఏడ ఎల్లక్క, నాకు కూడా పని తీరి పాడైతలేదు. ఈ ఊళ్ళో కూడా నమ్మత్తడో తీసుకున్నావు అంటే ఎవడు వచ్చి మునుగుతలేడు. కానీ లచ్చ, మరి ఎవడన్నా నమ్మత్త చెప్పే తీసుకుందాం ఇన్నే ఊళ్ళే. అగ్గో సగ్గోల మంచిగా ఇచ్చిపోతారు. కానీ సరేనా? నా సరోజన కూడా అడిగింది, మరి ఒకవేళ ఎవరైనా అత్త చెప్పు, వాళ్ళకి చెప్పుదాం. సరే లెక్క, ఎవరైనా నమ్మస్తుడు అత్తడు పట్టుకత్త తిన్నాను.
One hour later.
Punjabi dress, dress material, Dasara బతుకమ్మ చీరలే, డ్రెస్ మెటీరియలే, రావాలమ్మా రావాలి.
ఓ చీరలన్నా ఆగు ఆగు, ఎట్లున్నాయి రేట్లు? మంచి చీరలు పట్టుకొచ్చినావా మరే?
ఏ అక్క, నువ్వు గా ధర ఇడిచిపెట్టు కానీ మంచి మంచి మోడల్ పట్టుకొచ్చినావు. నువ్వు చూడనైతే చూడు ఫస్ట్, నీకు నచ్చినాక ధర మాట్లాడదాం. నువ్వు టెన్షన్ పడకు, నీకు మంచి తక్కువ ధరకి ఇచ్చిపోతా.
మా వాళ్ళు ఇంకా నలుగురు ఆడు ఉన్నారు, తీసుకుంటా అన్నారు. ఆడికి పోదాంపా, నా వెనకరా అన్న. మడ చూపియే.
అక్క చూడు, ఇది పోషంపల్లి పట్టు చీర, పచ్చ కలర్ది, జోరు ఉంటుంది కట్టుకుంటే. అక్క చూడు, ఇక మోడల్ చూడు, ఏరు దానిలో మంచి మంచి చేసిన అన్ని.
ఎల్లక్క, నీకు గీ చిలక పచ్చ చీర మంచిగా కుదురుతుంది, నీకు మంచిగా సెట్ అవుతుంది నీకు. ఇది చూడే నువ్వు. నిజంగానే నా దగ్గర ఒక్క చిలక పచ్చ చీర లేదు. ఈ బతుకమ్మ పండుగ చిలక పచ్చ చీర కడతా మరి, ఇదే ఉంచుకుంటా తీ నేను. మీరు కూడా చూసుకోర్రి. ఓ సరోజనక్క, నీకు ఈ ఆస్మాన్ కలర్ మంచిగా ఉంటుంది, తీసుకో. ఓ లచ్చ, ఆ ఆస్మాన్ కలర్ మంచిగా ఉంది చీర, కానీ నా దగ్గర ఉన్నదే అది. పోయిన బతుకమ్మకి ఇదే అయింది, ఆస్మాన్ కలర్ కట్టిన. ఇప్పుడైనా వేరే కలర్ మరి అంజన కలర్ తీసుకో అన్న, అంజన కలర్ది. ఓ సరోజన, నువ్వు అంజన కలర్ కాదు, బీరపువ్వు కలర్ తీసుకో, ఇది మంచిగా ఉంటుంది నీకు, మంచిగా కనబడుతావు బీరపువ్వు కలర్లో. ఓ అన్న, గా వంకాయ కలర్ లేదా నీ దగ్గర చీరలు? మా సరోజనకు చూపి గా వంకాయ కలర్ ఉంటే.
అక్క గిన్ని చీరలు వేసిన గీడ మళ్ళీ వంకాయ కలర్ అంటావు. వంకాయ కలర్ లేదు అక్క, ఈ బీరపువ్వు కలర్ అక్కకు మంచిగా ఉంటది, మంచిగా కుదురుతుంది అక్కకు బీరపువ్వు కలర్ కడితే సూపర్ ఉంటది.
ఈ బీరపువ్వు కలరే ఉంచుకో సరోజన, నీకు మంచిగా ఉంటది. అవునే లచ్చ, మమ్మల్ని తీసుకో తీసుకో అంటున్నావు, నువ్వు తీసుకుంటలేవు మరి. నువ్వు నువ్వు ఈ అంజన కలర్ ఉంచుకో, అంచు కూడా మంచిగా వంకాయ కలర్ వచ్చింది. నువ్వు ఎర్రగా ఉంటావు కాబట్టి నీకు మంచిగా సూట్ అవుతుంది.
ఓ అక్క, ఆ అక్కనంటే ఈ చీర నీకు మంచిగా సూట్ అవుతుంది. చీర కట్టినావంటే మళ్ళీ బతుకమ్మ పండుగ నాడు ఎవరు బతుకమ్మలు చూడరు, నిన్నే చూస్తారు.